పార్టీ ప్రెసిడెంట్ను. నా పేరు శ్రీనివాసరావు. ఈ స్కూలు దాదాపు 1985లో స్టార్ట్ అయింది. ఎన్నో ఆణిముత్యాలు ఈ స్కూల్ నుంచి బయటకు వచ్చినాయి, IAS, IPS, engineers, డాక్టర్స్గా. కానీ 85 నుంచి 2025 వరకు ఇలాంటి ఘోరమైన ఇది ఎన్నడూ జరగలేదు. ఇది ఉపాధ్యాయురాళ్ళ పని అని జరుగుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే అమ్మాయి ఉరేసుకునే స్టేజ్ వచ్చిందంటే ఏదో ఒకటి తప్పు జరిగి ఉంటుంది. కాబట్టి దాన్ని ప్రభుత్వం బాధ్యత వహించి చర్యలు తీసుకోవాలి. లేకపోతే అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు మా బీఆర్ఎస్ పోరాడుతూనే ఉంటుంది. ఎన్నడూ కూడా జరగని ఇలాంటి స్కూల్లో నిన్న మొన్న వచ్చిన ప్రిన్సిపాల్ అక్కడ ఒకసారి సస్పెండ్ అయ్యి ఇక్కడికి వచ్చిందని తెలిసింది. ఆమె ద్వారా ఇటు ఏమన్నా జరిగిందనే కొద్దిగా అనుమానం ఉంది. లేదా తోటి విద్యార్థుల, లేదా ఆమె శారీరకంగా ఏమన్నా అవస్థ పడుతుందా అనేది తెలియదు. దాన్ని వెంటనే అధికారులు చర్యలు తీసుకొని ఆ కుటుంబానికి, అమ్మాయికి న్యాయం చేకూరాలని మా బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాం.